నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry. మనం ఈ వీడియోలో ఏమండి, మనకు విజయదశమి సందర్భంగా చాలా వరకు మనం ఫ్యాన్సీలు, పట్లు, సిల్క్లో ఐటెంలు అన్నీ చూపించాం. సింథటిక్ ఐటమ్ అయితే మట్టుకి సిల్క్లో లేజరు, జార్జెట్, వెయిట్లెస్ ఇలాంటి ఐటెంలు అన్నీ మనం చూపించాం, సేల్ చేసాం. అలాగే ఇప్పుడు మనం ఈ వీడియోలో డిఫరెంట్ ఐటమ్ అది ఏంటంటే అండి, ప్యూర్ lenin, మంచి మంచి క్వాలిటీలు, మంచి మంచి డిజైన్లు, రేటు కూడా నేను చాలా వరకు వీలుగా తగ్గించిస్తున్నాను. మంచి ఐటెంతో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన షాప్ వచ్చేసండి Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. ఇది Rajahmundry Thadithota, షాప్ నెంబర్ వచ్చేసి 94, 87 అండి. ఇది మన షాప్ వచ్చి తూర్పు రోడ్లో రెండో గేట్లో లోపలికి వస్తే 94వ నెంబరు, 87వ నెంబర్ వస్తుందండి. రెండు కూడా ఆపోజిట్లోనూ ఎదురు బెదురుగానే ఉంటాయి. మన షాప్ కంప్లీట్ wholesale షాప్ అండి. ఇది ఓన్లీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏమండి మన దగ్గర వీలుగా ఉంటాయండి. రేట్లు చాలా వీలుగా పడతాయి. సేల్ చేసుకునే వాళ్ళకి మంచి మంచి మోడల్స్ దొరుకుతాయి, రేట్లు పడతాయి. తర్వాత ఇంకొకటి, వీడియోలో చెప్పిన రేట్ల కంటా కొంతమంది వర్తకులు వచ్చి బేరాలు ఆడుతున్నారండి. దయచేసి బార్గెనింగ్ సిస్టమ్ మన షాప్లో లేదు. వీడియోలో ఏ రేటు చెప్తే ఆ రేటే పడుతుందండి. <clears throat> మన షాపు కంప్లీట్ wholesale షాప్ అండి. తర్వాత విజయదశమి సందర్భంగా మనం చాలా మోడల్స్ ఇచ్చాం, చాలా ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఇచ్చామండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను lenin చూపిస్తున్నాను. మంచి కలంకారీ డిజైన్లు, ఫ్లోరల్ డిజైన్లు కూడా వచ్చాయండి ఇందులో, చూద్దాం. ఇదిగోండి, కలంకారీ ప్యాటర్న్లో మంచి క్వాలిటీలో మనకి బార్డరు సిల్వర్ జరీతో వచ్చిందండి. చాలా మంచి క్వాలిటీతో ఫ్యాబ్రిక్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. వీటిల్లో మనకి 6 కలర్స్, 8 కలర్స్ ఇలా వస్తాయండి. మినిమం మనకి సెట్ కావాలనుకునే వాళ్ళు 8 కలర్స్ తీసుకోవాలండి. ఎవరైనా కొరియర్ చేయించుకునే వాళ్ళు కనీసం 30 sarees కొరియర్ చేయించుకోవాలండి. ఇవి ఏంటంటే అండి, ఐటమ్ అయితే మటుకు చాలా మంచి కలెక్షన్ అండి. ఇది డిజైన్ ఈ టైప్లో ఉంటుందండి. దయచేసి మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ చెప్తే నేను పంపిస్తానండి కొరియర్కి. ఎందుకంటే అండి, ఇందులో మన దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయండి. మొత్తం సారీ అంతా ఎలాగ బార్డర్ డిజైన్ అలా కలంకారీ వచ్చండి, ఇలా వస్తుంది. పళ్ళుకి మనకి ట్రెజర్స్ కూడా ఇచ్చారండి. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ట్రెజర్స్ కూడా ఇచ్చారు. తర్వాత దీనికి బ్లౌజ్ పీస్ ఇలాగ ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్గా బ్యూటిఫుల్గా ఉండే sarees అండి. ఇది క్లాత్ అయితే మటుకు మంచి క్వాలిటీ అండి. మన షాప్లో ఎప్పటికప్పుడు మంచి క్వాలిటీలు ఉంటాయండి. డిఫరెంట్ ఐటమ్ మన lenin లో తీసుకొచ్చామండి. మంచి డిజైన్స్, మంచి క్వాలిటీలు కూడా మన షాప్లో ఉంటాయండి. ఇందులో ఇలా 8 కలర్స్ వచ్చాయండి. తర్వాత మరి యొక్క డిజైన్లో.
ఈ టైప్ మరి ఒక డిజైన్ అండి ఇది. ఇది కూడా మనకి చాలా సూపర్గా ఉంది డిజైన్. ఇలాగా అంటే నేను వీడియోలో చూపించినవి కాకుండా షాప్లో ఇంకా డిజైన్స్ ఉంటాయండి. అంటే మరి అన్నీ నేను వీడియోలో చూపించలేము, వీడియోలో ఎంత అయిపోతుంది కనుక. ఇలా వీటిలో 6 కలర్స్ ఇచ్చారండి. ఇలా ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక్కొక్క టైప్ ఆఫ్లో ఒక్కొక్క రకం రకరకాలుగా డిజైన్స్ ఉంటాయండి. ఈ డిజైన్ ఈ టైప్లో వస్తుంది, ఇలాగ వస్తుంది, సింపుల్గా ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ చక్కగా ఉంటుంది. ఫ్లోరల్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా అంటే దీనికి పళ్ళు వచ్చేసి ఈ టైప్లో ఇచ్చారండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు పళ్ళు, మనకి బ్లౌజ్ ఇలాగ ఇచ్చారు, కాంట్రాస్ట్ ఇచ్చారు. క్వాలిటీ క్లాత్ అయితే మటుకు మంచి క్లాత్ అండి. ఇదిగోండి చూసుకోండి, క్లాత్ కూడా నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి క్లాత్ అయితే మటుకు చాలా బాగుందండి. ఇలా చూసారు కదా, మంచి క్లాత్, సూపర్ క్లాత్ అండి. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ అండి. ఇదిగోండి చూసారు కదా, ఇందులో కలర్స్ అయితే ఈ టైప్లో వచ్చినాయండి. ఇలా డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ అండి, 8 కలర్స్ కూడా. రేట్ వచ్చండి మన దగ్గర చాలా రీజనబుల్ రేట్గా నేను ఇస్తున్నానండి ఈ ఐటమ్. ఇదిగో క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ అండి. ప్యూర్ lenin 6 మీటర్స్ వస్తుందండి. చీర జాకెట్ ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ లేకుండా ఏ సారీ కూడా ఉండదు. మన వీడియోలో ఎలా చెప్తే అలాగ ఉంటుందండి మన దగ్గర ఐటమ్, తేడా ఉండదు. మంచి క్వాలిటీలు, మంచి ఐటమ్ మన అమ్మే మన Sai Siva Lakshmi Vinayakaలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఎప్పుడూ ఉంటాయండి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. మొత్తం ఈ డిజైన్లో కూడా 8 కలర్స్ అండి. చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ప్రతి సారీకి కూడా టజల్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగా సేల్ అయిపోతాయండి రీసేలర్లకి. ఇదిగోండి తర్వాత ఇది ఒకటి అండి డిజైన్, ఇదిగోండి ఇది ఒక కలర్ అండి. తర్వాత మీకు కలర్స్ అన్ని కూడా నేను ఎందుకు చూపిస్తున్నానంటే అన్ని కూడా మీకు క్లారిటీగా తెలియడం కోసం నేను అన్ని కలర్స్ కూడా మీకు నేను చూపిస్తున్నాను. ఇలా చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ కూడా. తర్వాత ఇదిగోండి ఇలా కలర్స్ వచ్చాయండి. మీకు ఇది కూడా డిజైన్ ఎలా ఉందన్నది ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి ఇలా ఉంది, చాలా చక్కగా ఉందండి. చాలా మోడల్గా డిజైన్, పళ్ళు కూడా బాగా ఇచ్చారండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఇచ్చారండి. ఇది బ్లౌజ్ వచ్చింది, మంచి క్వాలిటీ అండి, ప్యూర్ lenin. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలాగ మనకి wholesale కనుకండి ఇలాగ సెట్ టు సెట్ తీసుకోవాలండి. కొరియర్ చేసే వాళ్ళు ఎవరన్నా అయితే కొరియర్ కావాల్సిన ఎవరంటే 30 sarees అయితే కొరియర్ చేస్తానండి. రేట్ వచ్చేసి మన దగ్గర 265 రూపాయలు పడుతుందండి. రీజనబుల్ రేట్ అండి. రీజనబుల్ ప్రైస్కి నేను ఇస్తున్నానండి. మంచి ఐటమ్, మంచి క్వాలిటీ, మంచి రీజనబుల్ ప్రైస్. తర్వాత మరి వీటిల్లో ఇప్పుడు వరకు మనం డార్క్ చూపించాం, డస్టీ మ్యాచింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసారా ఎంత బాగుందో, కలర్ మ్యాచింగ్ బాగుందండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా డస్టీ మ్యాచింగ్ అంటే చాలా సూపర్గా ఉందండి. కలర్స్ అవి కూడా చాలా సూపర్గా ఉన్నాయి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ అండి ఇవన్నీ కూడా. తర్వాత ఇందులో మరి మనకి డిశ్చార్జ్ మ్యాచింగ్ ఇది ఒకటి ఉంది, ఇది కూడా బాగుంది. ఇదిగోండి కలర్స్ అన్నీ కూడా చాలా సూపర్ కలర్స్ అండి అన్నీ కూడా.
ఇలా కలెక్షన్ బాగుందండి, మంచి కలెక్షన్ ఉందండి. మన పెట్టుబడులకు కానీ రీసేలర్లకు కానీ ఎవరికైనా సరే కలెక్షన్ అదిరిపోయే కలెక్షన్ మన షాపులో ఉందనే మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే Sai Siva Lakshmi Vinayakaలో మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్ డిజైన్. ప్రతి డిజైన్ కూడా సేల్ చేసుకునే వాళ్ళకి ఫాస్ట్గా సేల్ అయిపోయే కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి డిజైన్ చాలా బాగున్నాయండి, మంచి కలెక్షన్ అండి. మన వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే అండి మీకు మా దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయన్నది అన్నీ కూడా మీకు తెలుస్తుందండి. ఎందుకంటే రేట్ వచ్చేసి సారీ రేటు మనకి రేట్ చాలా వీలుగా పడుతుందండి, 265 పడుతుందండి. ఇదిగోండి తర్వాత ఇందులో డిజైన్స్ ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ కూడా అన్నీ ఎట్లా వస్తాయండి. చాలా మంచి డిజైన్స్ అండి, అవైలబుల్గా ఉన్నాయి మన షాపులో Sai Siva Lakshmi Vinayaka Textilesలో. మంచి కలర్స్ మంచి డిజైన్స్. ఇదిగోండి చూసారా, ఇది ఒక డిజైన్. ఇదిగోండి ఇలా కలర్స్, ఎయిట్ కలర్స్ వచ్చినాయండి. ప్రతిదీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే కూడా మల్టీ కలర్స్ షేడ్స్ వచ్చినాయి. డిజైన్స్ అన్నీ కూడా ఎక్సలెంట్ డిజైన్స్ వచ్చాయండి. ఇదిగోండి ఇంకా పెద్ద పెద్ద బండిల్స్. తర్వాత ఇదిగోండి ఇలా చూడండి, డిజైన్స్ ఇవి కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. కలర్స్ డిజైన్స్ కూడా అన్నీ ఫాస్ట్గా సేల్ అయిపోయి డిజైన్స్ అండి అన్నీ కూడా. తర్వాత ఇదిగోండి చూసారు కదా, ఇలా బంచులు బంచులుగా తీసుకుంటే అండి సేల్ చేసుకునే వాళ్ళకి బాగా సేల్ అయిపోతుందండి. ఇలాగ ట్రజల్స్ కూడా చూసారు కదా, మొత్తం ప్రతి సారీకి కూడా ట్రజల్స్ వచ్చినాయండి. ఇలాగ వస్తుందండి. ఇలా బంచులు బంచుల కింద తీసుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఇదిగోండి ఇలా మొత్తం అంతా చూడండి, ఇదిగోండి చూడండి, ఇది ఒకటి డిజైన్ బాగుంది, మంచి క్లాస్ డిజైన్ అండి, చాలా బాగుందండి. డిజైన్స్ అన్ని కూడా మంచి డిజైన్ అండి. సేల్ చేసుకునే వాళ్ళకైతే అండి బాగా ప్రాఫిట్ వస్తుందండి. మంచి ఐటమ్ అండి, మంచి కలెక్షన్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka Textilesలో ఉందండి. ప్యూర్ lenin క్వాలిటీ అండి. కిందనేమో బార్డర్ అయితే మటుకు ఇలా బార్డర్ వస్తుందండి, ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ అండి. తర్వాత ఇది ఒక మరొక డిజైన్ అండి, ఇది కూడా బాగుంది, క్లాస్ కలర్స్తో వచ్చిందండి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. డిజైన్ అంతా కూడా సూపర్ డిజైన్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka Textilesలో వచ్చినాయండి డిజైన్స్ అన్నీ కూడా. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి క్వాలిటీలు మన దగ్గర ఎప్పటికప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. మన వీడియో చూసండి. ఇదిగోండి ఇందులో కూడా మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్ కూడా వచ్చిందండి, అజ్రగా డిజైన్ కూడా వచ్చిందండి. leninలో మంచి కలెక్షన్ ఉందండి. leninలో మన దగ్గర చాలా మంచి కలెక్షన్ ఉంది. వీడియో చూసిన వెంటనే వచ్చేయండి, లేట్ చేయకండి. ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే చెప్పండి, ఆర్డర్ చెప్పండి, నేను పంపించేస్తాను. మంచి క్వాలిటీతో మన దగ్గర ఎప్పటికప్పుడు మంచి మంచి రకాలు ఎప్పటికప్పుడు ఉంటాయండి. అంటే మన వీడియో చూసి షేర్ చేసి లైక్ చేసి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం మీరు ఎప్పటికప్పుడు కొత్త కొత్త రకాలు మన వీడియోలు వస్తూనే ఉంటాయండి. నమస్కారం అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.